Subscribe my channel for more videos. Friends, Mahabharata యుద్ధం కేవలం రాజ్యాల కోసం జరిగింది కాదు. అది మనుషుల స్వభావాలకు, ధర్మ అధర్మాలకు మధ్య జరిగిన సంఘర్షణ. నా మిత్రుడు తప్పు చేసినా సరే వాడి పక్కన నిలబడటమే స్నేహం అని కర్ణుడు అనుకున్నాడు. కానీ కృష్ణుడు దాన్ని స్నేహం అనలేదు, ఆత్మహత్య అన్నాడు. ఎందుకో తెలుసా? శ్రీకృష్ణుడు kurukshetra లో ఒక పాత్ర గురించి చెప్పిన నిష్ఠూర సత్యాలు వింటే మీ జీవిత పట్ల మీ ఆలోచన మారుతుంది. నెంబర్ 1, కర్ణుడు దుర్యోధనుడు, గుడ్డి స్నేహం మరియు అధర్మం. కర్ణుడికి దుర్యోధనుడిపై ఉన్నది అచంచలమైన విశ్వాసం మరియు కృతజ్ఞత భావం. కానీ శ్రీకృష్ణుడు దీన్ని విశ్లేషిస్తూ ఒక నిష్ఠూర సత్యాన్ని చెప్పాడు. మిత్రుడు తప్పు చేస్తున్నప్పుడు వారిని వారించడమే నిజమైన స్నేహం. కానీ ఆ తప్పులో భాగస్వామ్యం వహించడం స్నేహం కాదు, అది ఆత్మహత్య సదృశ్యం. కర్ణుడు తన స్నేహితుడు చేస్తున్న అధర్మం అని తెలిసినా కేవలం ఉపకారానికి ప్రత్యుపకారానికి తీర్చుకోవాలనే ఉద్దేశంతో ధర్మాన్ని విడిచిపెట్టాడు. ధర్మాన్ని విడిచిపెట్టినప్పుడు వాడు ఎంతటి శక్తివంతుడైనా చివరికి నాశనం కాక తప్పదని కృష్ణుడు కర్ణుడి జీవితాన్ని ద్వారా నిరూపించాడు. నెంబర్ 2, ధృతరాష్ట్రుడు, పుత్ర వ్యామోహము, విచక్షణ రాహిత్యం. ధృతరాష్ట్రుడి గురించి కృష్ణుడు చాలా స్పష్టంగా హెచ్చరించాడు. ఒక రాజుకి తండ్రికి ఉండాల్సిన ప్రధాన లక్షణం నిష్పక్షపాతం ఉండటం. కానీ ధృతరాష్ట్రుడు పుత్ర వ్యామోహం, కొడుకుపై మితిమీరిన ప్రేమ కారణంగా మంచి చెడులు విచక్షణ కోల్పోయాడు. కర్ణుడు చెప్పినట్లుగా ఎప్పుడైతే ఒక తండ్రి తన సంతానం చేసిన తప్పులను సమర్థిస్తాడో ఆ తప్పులే పెరిగి పెద్దవై ఆ వంశాన్ని మొత్తం కాల్చేస్తాయి. ధృతరాష్ట్రుడి గుడ్డితనం కళ్ళకు మాత్రమే కాదు, అతని మనసుకు కూడా ఉందని, అదే కురువంశ నాశనానికి విత్తనం వేసిందని కృష్ణుడు వివరించాడు. నెంబర్ 3, భీష్ముడు, ప్రతిజ్ఞ కన్నా ధర్మం ముఖ్యం. భీష్ముడు తన తండ్రి కోసం చేసిన భీష్మ ప్రతిజ్ఞ కట్టుబడి ఉన్నాడు. కానీ ద్రౌపది వస్త్రాహరణం సమయంలో ఆ సభలో అన్యాయం జరుగుతున్నా మౌనంగా ఉండిపోయాడు. దీనిపై కృష్ణుడు చెప్పిన మాట ఎంతో లోతైనది. సభలో అన్యాయం జరుగుతున్నప్పుడు అది ఆపగల సామర్థ్యం ఉండి కూడా మౌనంగా ఉన్నవాడు ఆ పాపంలో సగభాగానికి బాధ్యతుడు అవుతాడు. వ్యక్తిగత ప్రతిజ్ఞల కన్నా సమాజ ధర్మం మరియు న్యాయం ఎంతో గొప్పవని, అధర్మానికి రక్షణగా నిలిచే ప్రతిజ్ఞలకు విలువ లేదని భీష్ముడి పతనం ద్వారా కృష్ణుడు తెలియజేశాడు. నెంబర్ 4, అర్జునుడు, కర్తవ్యం మరియు మోహం. యుద్ధభూమిలో తన బంధువులను చూసి అర్జునుడు కుప్పకూలిపోయినప్పుడు కృష్ణుడు గీతోపదేశం చేశాడు. శరీరం నశ్వరమైనది, అంటే నశించేది. ఆత్మ శాశ్వతమైనది. నీవు కేవలం నిమిత్త మాత్రునివై నీ కర్తవ్యం యుద్ధం చేయటం, ఫలితాన్ని ఆశించటం కాదు. మన బంధాలు, భావోద్వేగాలు కర్తవ్యానికి అడ్డు రాకూడదని కృష్ణుడు చెప్పాడు. ధర్మస్థాపన కోసం సొంత వారినైనా ఎదిరించటం తప్పు కాదని అర్జునుడి ద్వారా లోకానికి చాటి చెప్పాడు. నెంబర్ 5, శకుని, పగ మరియు ప్రతీకారం. శకుని జీవితం మొత్తం పగతో రగిలిపోయింది. అతను తన పగను తీర్చుకోవడానికి పాచికలను ఆయుధంగా చేసుకొని ఇతరుల మనసులలో విషం నింపాడు. దీని గురించి కృష్ణుడు చెప్పే పాఠం ఏమిటంటే, ఇతరుల నాశనం కోరుకునేవాడు ముందుగా తన ప్రశాంతతను, తన జీవితాన్ని కోల్పోతాడు. శకుని రగిల్చిన పగ అనే అగ్నిలో చివరికి అతని కాలి బూడిదయ్యాడు. కుట్రలతో సాధించే విజయాలు తాత్కాలికమే అని ఇది నిరూపిస్తుంది. అండ్ నెంబర్ 6, ద్రౌపది సహనం మరియు భగవత్ విశ్వాసం. ద్రౌపది ఎన్నో అవమానాలు ఎదుర్కొంది. కానీ ఆమె ఎప్పుడూ ధర్మాన్ని వీడలేదు. కృష్ణుని నమ్మింది. కృష్ణుడు ఆమెకి ఎప్పుడూ అండగా నిలిచాడు. ఎవరైతే కష్టకాలంలో పూర్తిగా భగవంతుని నమ్ముతారో వారి మానాన్ని, ప్రాణాన్ని కాపాడడం భగవంతుడి బాధ్యత. సహాయం చేయలేని స్థితిలో సంపూర్ణ శరణాగతి వలనే ద్రౌపది రక్షించబడిందని కృష్ణుడు నిరూపించాడు. సారాంశం: శ్రీకృష్ణుడు చెప్పిన దాని ప్రకారం మనిషి తన విధిని తానే రాసుకుంటాడు. అది వాడు ఎంచుకునే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. స్నేహాన్ని నమ్మి ధర్మాన్ని వదిలేశాడు. భీష్ముడు ప్రతిజ్ఞను నమ్మి న్యాయాన్ని వదిలేశాడు. ధృతరాష్ట్రుడు ప్రేమను నమ్మి బాధ్యతను వదిలేశాడు. ధర్మాన్ని నమ్ముకున్న పాండవులు మాత్రమే మిగిలారు.